ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సాగునీటి సంఘ ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించడం జరిగిందని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. శనివారం ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని టీడీపీ కార్యాలయం వద్ద టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం పార్టీ నాయకులతో కలిసి నూతనంగా ఎన్నికైన సాగునీటి సంఘాల అధ్యక్షులు, డైరెక్టర్లకు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న 144 చెరువులకు సంబంధించి నిర్వహించిన సాగునీటి సంఘ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ ఎన్నికల నిర్వహణకు కృషి చేసిన అధికారులకు, నాయకులకు అభినందనలు తెలియజేశారు. వర్షాలకు నష్టపోయిన రైతులకు ఆదుకునే విధంగా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి ప్రజాభిమానం ఉందని, మెండైన కార్యకర్తలు, బలమైన నాయకత్వం ఉన్న కారణంగానే అన్ని ఎన్నికల్లో విజయం సాధ్యమవుతుందని అన్నారు. గ్రామాల్లో రైతులు సాగునీటికి ఇబ్బందులు పడకుండా సాగునీటి సంఘ అధ్యక్షులు పనిచేయాలన్నారు. రైతులను సమన్వయం చేసుకుని ఎక్కడా ఒక్క సెంటు భూమి కూడా ఎండకుండా రైతులకు సహకరించాలన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా సాగునీటి సంఘ ఎన్నికలను నిర్వహించడం జరిగిందన్నారు.
చేస్తున్నాను. మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో చిన్న పెద్ద అన్ని మొత్తం చెరువులు కలిపి 144 ఉన్నాయి. 144కి 144 రావడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగే కార్యకర్తలు, నాయకులు కష్టం విలువ దీంట్లో తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి, కూటమి నాయకులందరికీ, కార్యకర్తలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కష్టపడ్డ అధికారులకు కూడా, విఆర్ఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు, అలాగే irrigation department, police department, election committee వాళ్ళు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఎన్నికలు ఎలాంటి గొడవలు లేకుండా ప్రతి ఒక్క నాయకుడిని సమన్వయం చేసుకుంటూ ఇలా ప్రశాంతంగా జరిపించిన మా నాన్నగారు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి ఎన్నికలు వచ్చినా సరే ప్రాపర్గా, ట్రాన్స్పరెంట్గా జరగాలని మన మీద ఉన్న నమ్మకంతో ఇలా జరిపించమని చెప్పడం జరిగింది. అలాగే ఆయన మీద ఉన్న గౌరవంతో మనం ఎలాంటి బెదిరింపులు లేకుండా పారదర్శకంగా ఈ ఎన్నికలు జరిపించడం జరిగింది. అలాగే మన సూపర్ 6లో మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు రైతులందరికీ రైతు భరోసా కింద 20,000 మెన్షన్ చేయడం జరిగింది. ఇది కూడా, ఈ పథకం కూడా త్వరలోనే అమలు చేయడం జరుగుతుంది. అలాగే గత 2 రోజులుగా జరిగిన ఈ వర్షపాతం వల్ల చాలా అగ్రికల్చర్ ల్యాండ్స్ అంతా నష్టపోయారు. వాటన్నిటికీ కూడా మనం ఎంత నష్టం జరిగిందో చూసి చెప్పమని చెప్పాము, అంచనా వేయమని చెప్పాము. అంచనాల మేరకు మనం కలెక్టర్ గారితో మాట్లాడి ఖచ్చితంగా రైతులందరికీ నష్టపరిహారం అందించడం జరుగుతుంది. దీనికోసం కష్టపడ్డ ప్రతి ఒక్క నాయకుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఎన్నికైన ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని మనకు అన్నం పెట్టిన రైతన్న ఈ చెరువుని ఉపయోగించుకొని పంటలు పండిస్తారు. వాళ్ళందరికీ తారతమ్యంగా పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
తెలుగుదేశం పార్టీకి ప్రజాభిమానం ఉంది, కార్యకర్తలు మెండైన కార్యకర్తలు ఉన్నారు, బలమైన నాయకత్వం ఉంది తెలుగుదేశం పార్టీకి. అందుకే అన్ని ఎన్నికల్లో కూడా విజయం సాధించేదానికి సులభం అవుతుందని చెప్పని కూడా నేను మనవి చేస్తూ, ఈ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసిన మరి అధ్యక్ష, ఉపాధ్యక్షులకు, కమిటీ సభ్యులకు అందరూ కూడా పేరు పేరు వంతున అభినందనలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో మనం అందరం కూడా చాలా బాధ్యత పెరిగింది నీటి సంఘం అధ్యక్షులకు కూడా. గ్రామాల్లో ఎక్కడ సాగునీటికి ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా టెయిల్ ఎండ్ వరకు సాగునీరు అందేదానికి మీరంతా ప్రయత్నం చేయాలని, ఎక్కడ ఈ తుఫాన్లకు వచ్చి చెరువులు తెక్కకుండా మీరు ఒక కన్ను చెరువు కట్ల మీద పెట్టి అప్రమత్తంగా ఉండి రైతులను కూడా సమన్వయం చేసుకుని ఎక్కడ కూడా ఒక్క సెంటు భూమి కూడా ఎండకుండా చంద్రబాబు గారి నాయకత్వంలో మనం పండించాలని చెప్పని సాగునీటి సంఘ నాయకులకి మరి అధ్యక్షులకి అందరికి కూడా నేను మనవి చేసుకుంటూ, మరి ఈరోజు చాలా శుభదినంగా ఉంది. నిజంగా ఇంత కోలాహలం మరి ఇప్పుడు రైతుల్లో జరుగుతూ ఈ సాగునీటి సంఘాలు ఎన్నికలు జరిగాయంటే నిజంగా చాలా సంతోషం. పారదర్శకంగా చేశాం. ఎక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా గత ప్రభుత్వంలాగా మనం పోలీసులను పెట్టు మరి నామినేషన్ లాక్కును లేదా చించేసు ఈ కార్యక్రమాలు ఎక్కడ కూడా చేయకుండా ఎవరైనా పోటీ చేసుకోవచ్చు. ప్రజాబలం మరి నాయకులు రైతుల బలం ఎవరికి ఉంటుందో వాళ్ళు గెలుస్తారని ఎవరైనా వేసుకోవచ్చు అని చెప్పని పారదర్శకంగా ఎన్నికలు జరిపించాం. మరి ఘన విజయం సాధించినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.